అందరికీ నమస్కారం. ఇప్పుడు దాకా మనం రెండు బృహత్పరాశర హోరశాస్త్ర అధ్యాయం 42లోంచి చెప్పబడిన దరిద్ర యోగాల గురించి నేను మీ అందరితోటి మాట్లాడుతున్నాను. ఇప్పుడు దాకా నేను రెండు శ్లోకాల గురించి నేను మీతోటి మాట్లాడాను. ఇప్పుడు నేను మీతోటి మూడో శ్లోకం గురించి మాట్లాడబోతున్నాను. అదే ఈ మూడో శ్లోకం మాట్లాడే ముందు నేను మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు మనందరికీ దొరుకుతున్న బృహత్పరాశర హోరశాస్త్ర నిజమైన బృహత్పరాశర హోరశాస్త్ర అని చెప్పి నేను చెప్పలేను. ఇప్పుడు ఉన్న బృహత్పరాశర హోరశాస్త్రంలో చెప్పిన విషయాలే ఒరిజినల్ బృహత్పరాశర హోరశాస్త్ర అనడానికి చాలా తక్కువ ఆధారాలు ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే ఇది అంతా ఒకప్పుడు ఈ వేదాలని ఒకప్పుడు మౌఖికంగా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి తెలియజేయడం జరిగింది. అంటే ఇక్కడ ఒక రకరకాల మధ్య మధ్యలో రకరకాల గొడవలు జరిగాయి ఇందులో. అంటే ఒకటేంటంటే ఒకటి తాళపత్ర గ్రంథాల మీద రాయడం అనేది జరిగింది. అయితే తాళపత్ర గ్రంథాల మీద రాస్తున్నప్పుడు ఇది చాలా చాలా చోరీకి గురవుతూ ఉండేది. చోరీకి కూడా ఇలాంటివన్నీ అనర్హుల చేతుల్లో పడడం, వాళ్ళు దాన్ని డీకోడ్ చేసి వాళ్ళకు తోచినట్టుగా అర్థాలు చెప్పి ప్రచారం చేయడం అనేది జరుగుతూ ఉండేది. సో ఇలాగా అనర్హుల చేతిలో ఇవి పడకుండా ఉండడానికి కోసం వాళ్ళు దాన్ని ఎక్కడ తాళపత్ర గ్రంథాల మీద కూడా చాలా కాలం పాటు రాయలేదు. అలాగే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వచ్చారు. ఇలా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు ఒకళ్ళు చెప్తే ఒకళ్ళు వింటున్నప్పుడు కూడా పొరపాట్లు జరిగాయి. జరగలేదు అనడానికి ఎలాంటి ఆధారం లేదు. ఒకళ్ళు జరగలేదు అని చెప్తే చాలా పెద్ద అతిశయోక్తి, అతిపెద్ద అబద్ధం అవుతుంది అది. అలా కాదు. అలాగే ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం ఉంది. ఈ తాళపత్రాల గ్రంథాల నుంచి ఇది ప్రింటెడ్ వెర్షన్స్లోకి మారుతున్నప్పుడు ఒక ఫాంట్ బదులు ఇంకొక ఫాంట్ వాళ్ళు వాడి ఉండవచ్చు. అన్ని ఫాంట్స్ అవైలబుల్ ఉండాలని చెప్పి రేలు కదా. సంస్కృతంలో ఫాంట్స్ అన్నిటికీ అక్కడ వాళ్ళు మోల్డ్స్ తయారు చేసి ఇస్తారని చెప్పి రూల్ ఏం లేదు. దేనికో ఫాంట్ దొరకు ఉండకపోవచ్చు, వాళ్ళు దొరికిన ఫాంట్ను వాళ్ళు వాడి ఉండవచ్చు. సో ఇందువల్ల ఏం జరిగింది? ఇందువల్ల అక్కడ కొన్ని అర్థాలు తేడాలు వచ్చేసాయి. డెఫినెట్గా చెప్పగలిగిన విషయం ఏంటి అంటే ఇప్పుడు మన కళ్ళ ముందు ఉన్న బృహత్పరాశర హోరశాస్త్రం నిజమైన బృహత్పరాశర హోరశాస్త్ర కాదు. కానీ మన ముందు ఉన్న ఒకే ఒక్క బృహత్పరాశర హోరశాస్త్రం మాత్రమే అది. నేను కొన్ని 2-3 బృహత్పరాశర హోరశాస్త్రాలు చదివినప్పుడు అందులో కొన్ని ఒక శ్లోకం ఒకలాగా ఉంటే ఇంకొక పుస్తకంలో బృహత్పరాశర హోరశాస్త్రం అలా అదే శ్లోకం కొంచెం అర్థం తేడా అదే ఉంది, మొత్తానికి ఫైనల్ మీనింగ్ అదే కావచ్చు. లగ్నే పాతాళే అని చెప్పి ఏదో ఒక శ్లోకం, ఈ శ్లోకం నేను ఏ శ్లోకం అంటే వైదవ్య యోగా సంబంధించిన ఒక శ్లోకాన్ని రెండు బృహత్పరాశర హోరాశాస్త్రాలు చదివినప్పుడు ఒక దానిలో ఎలా ఉంది అంటే లగ్నే వ్యయే అని చెప్పి మొదలుపెట్టారు. అదే ఇంకొక బృహత్పరాశర హోరాశాస్త్రానికి సంబంధించిన పుస్తకం చదివినప్పుడు లగ్నే పాతాళే అని చెప్పి చెప్పింది అందులో. అంటే లగ్నే పాతాళే అంటే కూడా 12వ స్థానమే, వ్యయ స్థానం ఉన్నా కూడా 12వ స్థానమే. అంటే వ్యయం కరెక్టా పాతాళం కరెక్టా? ఇలాంటి ఆధారాలే మన దగ్గర లేవు. కానీ మన దగ్గర ఉన్నదాన్ని మనం చదువుకోవాల్సిందే. ఉన్నదాన్ని మనం చదువుకుని దాన్ని వీలైన కేసులకు అప్లై చేసుకుని మనం చూసుకోవాలి. ఏది నిజమో అది దాన్ని అది మన ఆత్మసాక్షిని బట్టి ఉంటుంది తప్పిస్తే వేరే ఏమీ కాదు. అది మనం ఎంతమందికి మంచి చేయదలుచుకున్నాం, మనం మంచి చేయదలుచుకున్నామా లేకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు లాగదలుచుకున్నామా, ఆ జ్యోతిష్కుడి అంతరాత్మని బట్టి ఇదంతా ఉంటుంది. ఓకేనా? అయితే ఇప్పుడు నేను మీకు 42వ అధ్యాయంలో 4వ శ్లోకం గురించి మనం మాట్లాడతాం. ఇందులో నాకు కొంత కన్ఫ్యూజన్ ఉంది, ఏంటి అనేది కూడా నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. లగ్నేందు కేతు సంయుక్తో లగ్నయే నిధనం గతే మారకేష్యుతే దృష్టే జాతో ఏ నిర్ధనో భవతు. మళ్ళీ చదువుతాను శ్లోకాన్ని. లగ్నేందు కేతు సంయుక్తో లగ్నయే నిధనం గతే మారకేష్యుతే దృష్టే జాతో ఏ నిర్ధనో భవతు. ఇది శ్లోకం ఇక్కడ. ఓకే, లగ్న అంటే లగ్నం మనందరికీ తెలిసిన విషయమే. లగ్నేందు అంటే లగ్నము, ఇందు అంటే చంద్రుడు, లగ్నేందు కేతు సంయుక్తో అంటే నాకు అర్థమైంది ఏంటి అంటే లగ్నాధిపతి కేతు, లగ్నాధిపతి చంద్రుడు కేతు కలిసి ఉన్నప్పుడు, లేకపోతే లగ్నయే నిధనం గతే, లేకపోతే లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు వీటి మీద మారక గ్రహాల దృష్టి, మారకేష్యుతే మారకాలతో కలిసి ఉన్నప్పుడు కానీ మారకుల దృష్టి పడినప్పుడు కానీ జాతో ఆ జాతకుడు ఏ నిర్ధనో భవతు, నిర్ధనుడు అవుతాడని చెప్పి దీనికి అర్థం. ఒక రకంగా దరిద్రయోగం అని చెప్పి అర్థం. లగ్నేందు కేతు సంయుక్తో లగ్నము కేతు కలిసి లగ్నాధిపతి కేతు లగ్నాధిపతి చంద్రుడు కేసు కలిసి ఉన్నప్పుడు కానీ, లేకపోతే లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు కానీ, లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు కానీ వీళ్ళ మీద మారకేశుతే దృష్టి మారకుడితో కలిసి ఉన్నప్పుడు కానీ మారకుల దృష్టి పలికినప్పుడు కానీ జాతో ఆ జాతకుడు నిర్ధనో భవతు. అంటే ఇక్కడ నిర్ధనో భవతు అంటే వాటి దగ్గర డబ్బులు ఉండవని అనుకోవద్దని చెప్పి నేను మీకు ఇంకో వీడియోలో చెప్పాను. టైంకి అనుకునేటప్పుడు టైంకి చేతికి రాకపోవచ్చు. అయితే కొంతమంది ముందు ఇంకొన్ని రకాల భావదరిద్రం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఇదే కోవలోకి వస్తారు.
లేకపోతే ఇంకొకసారి ఏం జరుగుతూ ఉంటుంది, డబ్బులు ఉన్నా కూడా ఎంజాయ్ తినని వాళ్ళు కొంత తింటే డబ్బులు అయిపోతాయని చెప్పి తినరు కొంతమంది. వాళ్ళు ఇదే దరిద్రంలో కవలోకి వస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఇంతే, వాళ్ళ జాతక చక్రాలు చక్రం చేసినా ఇలాంటి ఏవో మనకు కనిపిస్తూ ఉంటాయి. అదేదో మనకి మనం పంచతంత్రం చదివితే మనకి తెలుస్తూ ఉంటుంది. అదేదో ఆరుగురు దుఃఖభాగుల గురించి చెప్తారు. అందులో పరభాగ్యోకజీవి, నిత్య శంకితుడు, నిస్సంతోషి, క్రోధనుడు, ఇలాగా కొన్ని దుఃఖభాగులు వీళ్ళు అని చెప్పి చెప్తారనమాట. సో ఇలాంటి వాళ్ళందరూ ఆ దరిద్రయోగం కోవలోకి వస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే అది కూడా దరిద్రమే. సో ఇప్పుడు ఈ శ్లోకాన్ని మనం అర్థం చేసుకునేది ఎలా? ఇప్పుడు ఈ శ్లోకం చూడండి, నేను నాకు అర్థమైనట్టుగా దీని మీనింగ్ చెప్పాను. చూసారా, ఇక్కడ నేను మామూలుగా ధనుర్లగ్నాన్ని తీసుకున్నా. మొత్తం ఈ దరిద్రయోగాలన్నింటికీ నేను ధనుర్లగ్నాన్నే తీసుకోబోతున్నాను. ఎందుకంటే ఒక లగ్నాన్ని తీసుకుని వెళ్తే మీకు చాలా క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంది. ధనుర్లగ్నాధిపతి గురుడు. గురుడు అష్టమంలో కేతువుతో కలిసి ఉన్నాడు, ఒక మారకుడితో కలిసి ఉన్నాడు. లేకపోతే ఇక్కడ ఈ ఫస్ట్ మారకుడిని నేను శని అని చెప్పి తీసుకున్నాను, ద్వితీయాధిపతి కాబట్టి ఇక్కడ మారకుడితో కలిసి ఉన్నాడు. లేకపోతే మారకుడు దృష్టి పడుతోంది. తర్వాత లేకపోతే చంద్రుడు కేతువుతో కలిసి ఉన్నాడు. చంద్రుడు ఎక్కడా తీసుకోవచ్చు, చంద్రుడు ఇక్కడే అని చెప్పి చెప్పలేదు. సో చంద్రుడి మీద ఎక్కడా తీసుకోవచ్చు. సో ఈ రకంగా ఇది నాకు ఈ రకంగా అర్థమైంది. సో ఫస్ట్ లగ్నాధిపతి గురుడు అష్టమంలో ఉన్నాడు, మారకుడైన శనితో కలిసి, చంద్రుడు కేతువుతో కలిసి మిథునంలో ఉన్నాడు. లేకపోతే ఈ శని తులా లగ్నంలో ఉన్నాడు, తులారాశిలో ఉన్నాడు, మకరంలో ఉన్నాడు, వృషభంలో ఉన్నాడు, లేకపోతే ఇప్పుడు కర్కాటకంలో ఉన్నాడు. ధనుర్లగ్నం వాళ్ళకి అష్టమం కర్కాటకం అక్కడ ఉన్నాడు. సో ఈ రకంగా అయితే దరిద్ర యోగం అని చెప్పచ్చు మనం. నేను చెప్పిందే ఫైనల్ అని చెప్పి నేను చెప్పట్లేదు, మీరు కూడా ఒకసారి ఈ శ్లోకాన్ని చదవండి. మీకు ఏదైనా అర్థమైతే సరిగ్గా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇప్పుడు నేను శని మారకుడిని తీసుకున్నాను, సప్తమాధిపతి నేను మారకుడిగా తీసుకున్నాను. ఇప్పుడు సప్తమాధిపతి బుధుడు అవుతున్నాడు. ఇప్పుడు నేను బుధుడిని మారకుడిగా తీసుకుంటే లగ్నంలో బుధుడు ఉన్నాడు, లేకపోతే అష్టమంలో మారకుడితో కలిసి ఉన్నాడు.
లేకపోతే ఇక్కడ మా బుధుడి దృష్టి మా అష్టమం మీద పడుతుంది. ఈ రకంగా ఈ శ్లోకం నాకు అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు నాకు ఇందులో అర్థం కానిది ఏంటి అంటే, ఒకేసారి లగ్నేందు కేతు సంయుక్త లగ్నము కేతు లగ్న చంద్రుడు కేతు కలిసి ఎలా ఉంటారు, లేకపోతే లగ్నయే నిధనం అయితే లగ్నాధిపతి అష్టమంలో ఎలా ఉంటాడు, ఇక్కడ చంద్రుడు ఏమయ్యాడు? సో నాకు ఈ రకంగా ఈ శ్లోకంలో కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఓకే, లగ్నయే నిధనం గత అంటే ఇక్కడ మనం ఇంతవరకు చెప్పుకున్న ప్లాన్ రెండు శ్లోకాల్లోనూ కూడా కనీసం రెండు గ్రహాలు కలిసి ఉన్నాయి, షష్టమాధిపతి కానీ అష్టమాధిపతి కానీ కలిసి ఉన్నారు. సో ఇక్కడ అలా చంద్రుడు అని చెప్పి డైరెక్ట్గా చెప్పారు, చంద్రుడు కేతు గురించి ఎక్స్ట్రా చెప్పారు ఇక్కడ. సో ఇక్కడ ఎందుకో ఈ లగ్నేందు కేతు సంయుక్తో లగ్నేయ నిధనం గత ఈ లైన్లో నాకు ఎందుకో కొంచెం తేడా కనిపించింది. మీరు కూడా పరిశోధన చేయండి, ఎందుకంటే ఈ జ్యోతిష శాస్త్రం అనేది ఎవరు చెప్పింది కరెక్ట్ కాదు, పూర్తిగా ఎవరికి దీని శాస్త్రం గురించి తెలియదు. ఎవరు కూడా మేము చెప్పిందే కరెక్ట్ అని, మేము చెప్పినవి అయిపోతున్నాయని, అందరూ మా దగ్గరికే రండి అని అలా ఎవరు చెప్పలేరు. నాకు ఈ శ్లోకం ఇలా అర్థమైంది, ఇలా వేసి నేను మీ అందరికీ చెప్తున్నాను. ఏమన్నా ఉంటే కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ స్క్రీన్ మీద కనబడుతుంది కదా. ఉంటా మరి, ఇంకో మంచి శ్లోకంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను.